మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ప్రజల అభివృద్ధికై నిరంతరం పోరాడుతూ, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ, ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్న శ్రీ కనుమూరు raghurama krishna Raju గారిని అఖండ మెజారిటీతో గెలిపిద్దాం. గుర్తు cycle, cycle, cycle.
hello చెప్పరా.
ఈవీఎం మిషన్ పైన ఉన్న ఒకటవ.
ఓటర్ మహాశయులారా, మరి ఈ రోజు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన కనుమూరి raghurama krishna Raju గారు మీ ముందుకు వస్తున్నారు. మీ ఆశీస్సు కొరకై, మీ దీవెన కొరకై ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి అమ్మా. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్ అమ్మా. సైకిల్ గుర్తు మర్చిపోవద్దు. అమ్మా ట్రాఫిక్ క్లియర్ చేయండి, కొద్దిగా ట్రాఫిక్ క్లియర్ చేయండి, కొద్దిగా ట్రాఫిక్ క్లియర్ చేయండి. ముందెళ్ళ బైకులని కూడా ట్రాఫిక్ క్లియర్ చేయాలి.
వెళ్ళు, ముందుకెళ్ళు నువ్వు.
ఓటర్ మహాశయులారా, మర్చిపోవద్దు, మరవద్దు. మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కనుమూరి raghurama krishna Raju గారు మీ ఆశీస్సు కొరకై, మీ దీవెన కొరకై మీ ముందుకు వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించండి అమ్మా. వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్ అమ్మా. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి.
ఒకసారి ఆపండి వ్యాన్, ఒకసారి ఆపండి. వ్యాన్ ఒకసారి ఆపండి, ఒకసారి ఒకసారి ఆపండి.
ఈ రఘురామ రావాలంటే వారి యొక్క ఎన్నిక గుర్తు సైకిల్, సైకిల్ అమ్మ, సైకిల్ గుర్తుపై ఎమ్మెల్యేలు ఓటు వేసి అఖండ మెజార్టీ
మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన మన ఉండి నియోజకవర్గ అభ్యర్థి కనుమూరి కృష్ణరాజు గారు. మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్, వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిల్. మరి మన ఆకివీడిని సుందరవనంగా మనం చేసుకోవాలంటే, మన నగర పంచాయతీని సుందరంగా ఉంచుకోవాలంటే, మనకున్న సమస్యలు తీర్చుకోవాలంటే, మనకున్న డ్రైనేజీ సమస్యలు కానీ, మనకున్న ట్రాఫిక్ సమస్యలు కానీ, మనకున్న పారిశుద్ధ్య సమస్యలు కానీ, మనకున్న మంచినీటి సమస్యలు కానీ, ఈ సమస్యలన్నీ తీరాలంటే మనకి ఇటువంటి నాయకుని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకుని మన సమస్యలు తీర్చుకుని మన ఆకివీడు పంచాయతీని నగర పంచాయతీగా చేశారు. దీన్ని మంచి మున్సిపాలిటీగా మనం గుర్తింపు తెచ్చుకోవాలి. దానికి మరి ఈయన సహకారం మనకు ఎంతో కావాలి. దానికి మీరందరూ కూడా సహకరించాలి. సహకరించి మన రఘురామకృష్ణరాజు గారిని గెలిపించి సైకిల్ గుర్తుకి మీ ఓటు వేసి గెలిపించవలసిందిగా.